దేవునికి మహిమ కలుగును గాక. మరి లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు చూడండి. మరి రూతు మరి ఎంతో శ్రమ పడుతున్నప్పుడు, ఎంతో బాధపడుతున్నప్పుడు దేవుడు మాట్లాడి ఉన్నాడండి. మాకు ఆ బోయాజు ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే అద్భుత కార్యం ఆమె జీవితంలో చేస్తున్నాడు. చూడండి, నీకు మేలు జరగట్లేదని, ఎవరు సహాయము ఎవరి నుండి రావట్లేదని బాధపడుతున్నావేమో, దేవుడు అంటున్నాడు ఒక వ్యక్తుల్ని ఎవరో ఒకరిని నిన్ను ప్రేరేపించి దేవుడు పంపిస్తానంటున్నాడు. దేవుడు మేలు చేయుట కొరకు ఆయన నీ వద్దకు పంపిస్తానని చెప్తున్నాడు. నువ్వు భయపడకు, జడియకు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నీ విశ్వాసము ద్వారా కార్యం జరుగుతుంది అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉన్నప్పుడు అద్భుత కార్యములు నువ్వు చూసేది అంటున్నాడు. మరి బోయాజు ద్వారా ఎంత అద్భుతం చేశాడండి తన జీవితంలో, అలాగే నీ జీవితంలో కూడా ఒక గొప్ప నూతన కార్యం దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండి ప్రార్థన చేసిన వేళలో దేవుడు ఏం చేస్తాడంటే నీ జీవితంలో గొప్ప కార్యములు దేవుడు చేస్తానని చెప్పేసి చెప్తున్నాడండి. దేవుడు నిన్ను ఎప్పుడు విడవనని చెప్తున్నాడు. ఏ మేలు చేయక ఆయన మానడని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ఆశ్చర్యకార్యం.